హాయ్ అందరికీ, welcome back to my channel. So ఇవాళ వ్లాగ్ వచ్చేసి మన టమాటా చెట్లు ఎంతవరకు వచ్చినాయి, ఎంత పెద్దగా అయినాయి, ఎట్లున్నాయి అనేది చూపించలేదు కదా. సో ఇవాళ ఈ వీడియోలో అయితే చూసేయండి. కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అందరు ముందుగా వీడియో లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. చూడండి ఫ్రెండ్స్, మన టమాటా చెట్లు అయితే ఇంతవరకు వచ్చినాయి. ఇంక ఇప్పుడు పూత కాయలు అయితే పడుతున్నాయి. ఇంకా చూడండి, మేము సైడ్ల పూట అయితే కొన్ని విత్తనాలు అయితే వేసినాము, ఆనం చెట్లు, చిక్కుడు చెట్లు అని. చిక్కుడు విత్తులు అయితే ఏమో తిన్నట్టున్నాయి, ఇంకా మొలవలేవు. ఒక రెండు మూడు చెట్లు మొలిచినాయి. ఇంకా ఇటు సైడ్ అయితే ఆనంచికాయ ఆనం చెట్లు వేసినాము, అయితే ఏమో తింటున్నట్టున్నాయి ఫ్రెండ్స్. ఇగో చూడండి, ఇంకా ఈ తీగ అయితే ఇంత పెద్దగా అయింది, కానీ ఇక ఏమో తింటున్నాయి, మంచిగా పూత పడుతుంది ఆనం చెట్లు. ఇక్కడ మా సైడ్ అయితే నెమలిక కాకులు అయితే ఎక్కువ ఉంటాయి. అయ్యో, నేను ఇంతవరకు నేను చూడలే ఈ ఆనం చెట్లని, కానీ అన్ని చెట్లను అలాగే తింటున్నాయి. మంచిగా కాయలు పట్టే టైం ఇది. చూడండి, ఇంకా పూత పడుతున్నాయి, కాయలు కూడా అవుతుండే, కానీ ఆకులే తినేస్తున్నాయి. ఇంకా అవేమంటారు, ఆనంకాయల పిందెలని పువ్వులని కూడా తింటున్నాయి. ఈ ఒక్క లైన్ మొత్తం ఆనం చెట్లు పెట్టేసినాం. వావ్, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేను. ఇంకా టమాటాలు అయితే పండ్లు అవుతున్నాయి మన చెట్లకు. అంటే మేము ఇటు సైడ్ ఇది లాస్ట్కు ఉంది, కానీ కాయలు మంచిగా దూరంగా అయితే అవుతున్నాయి. ఇంకా చూడండి ఫ్రెండ్, కాకపోతే చిన్నగా పడుతున్నాయి. మా డాడీ నిన్న ఒకటి ఏమన్నాడంటే, అయితే మేము ఇవి రేట్ ఎక్కువ తెచ్చినాం విత్తనాలు, కాకపోతే టమాటా సైజు టమాటా సైజు అయితే చాలా చిన్నగా అవుతున్నాయి. ఇవి ఎక్కువ రేటు ఇత్తులంట, కానీ మంచిగా కాలేవు. కొన్ని ప్యాకెట్లు అయితే మేము పది ప్యాకెట్లు ఏమో తెచ్చినాము, సారీ పన్నెండు ప్యాకెట్లు ఏమో తెస్తే ఆరు ప్యాకెట్లు ఏమో పోసినాం. ఇంకా మిగతా అయితే ఉన్నాయి, మిగతా అయితే వాపస్ ఇవ్వాలి. ఎక్కువ రేటు ఇత్తులు అని తెస్తే మన కాయలు వచ్చేసి ఇగో గింతనే ఉన్నాయి, చిన్నగా అవుతున్నాయి కాయలు అయితే. అంటే ఈ ఒక్క మళ్ళనే టమాటాలు అయితే అవుతున్నాయి పండువి. ఇంకా కొంచెం దూరం దూరంగా ఉన్నాయి. ఇంకా వేరే మళ్ళలో అయితే చెట్లు ఇదే ఫస్ట్ వేసినాము ఈ మడి. ఇంకా ఇంట్లో అయితే తొందరనే అవుతున్నాయి, కాకపోతే ఇగో ఇట్లా అవుతున్నాయి చూడండి టమాటాలు. ఏమో తింటున్నాయి అనుకుంటా ఇవి. టమాటాలు అయితే అవుతున్నాయి మన తోటలో. చూడాలి తెంపేటప్పుడు ఎన్ని వెళ్తాయి అనేది. కాకపోతే అన్ని మళ్ళీ లేవు, ఈ ఒక్క మడి ఫస్ట్ వేసినాం కాబట్టి ఇందులో తొందరగా అయినాయి టమాటాలు అయితే. ఇంకా అక్కడక్కడ పండ్లు కూడా అయినాయి. చూడాలి ఎన్ని వెళ్తాయో, ఒక రెండు మూడు కిలోలు వెళ్ళేటట్టున్నాయి. ఇంకా తెంపాలి, మన ఇంటి మాత్రం అయితే అవుతాయి.
కానీ టమాటా సైజ్ అయితే చాలా చిన్నగా ఉన్నాయి. మరి ఇంకా వేరే ప్యాకెట్లు ఉన్నాయి ఇంకిని, అవి వాపసు కూడా వేయాలనుకుంటున్నాం. కాకపోతే తెచ్చి నాలుగైదు నెలలు అవుతుంది, మరి వాపసు తీసుకుంటారో లేదో తెలియదు. ఫస్ట్ అయితే ఇగో ఈ మడ వేసినాం కదా, ఇందులోనే టమాటాలు అయినాయి పండ్లు అంటే. ఇంకా వేరే దాంట్లో అయితే పండుగ లేవు. ఇందులోనే ఒక రెండు మూడు కిలోలు వెళ్తాట్టున్నాయి మన కూర మాత్రం. సో అవి తెంపేటప్పుడు అయితే నేను మళ్ళీ వీడియో చేస్తా. కానీ ఇప్పుడైతే ఏం తెంపము, ఇంకా అవి కొంచెం దూరంగానే ఉన్నాయి, తెంపాలి ఎప్పుడన్నా టైం చూసుకొని తెంపుతా. ఆ రోజు అయితే ఎన్ని కిలోలు వెళ్తాయి అనేది మీకు కూడా చూపిస్తా. ఇంకా ఇదైతే సెకండ్ మడి, ఇందులో అయితే ఒక టమాటా అయ్యింది గడ పండుగ. అన్ని దూరంగానే ఉన్నాయి. ఇంకా నీళ్ళైతే సరిపోతలేవు, నీరైతే నీళ్ళు అయితే సరిపోతలేవు. కానీ ఇంక అట్లనే తడైతే వెళ్ళదీస్తున్నాం, రెండు మూడు రోజులు లేట్ అయినా సరే. ఓ ఈ మళ్ళీ కూడా అవుతున్నట్టున్నాయి. కాకపోతే మేము ఎక్స్పెక్ట్ చేసింది వేరే, ఇది వేరే. ఎందుకంటే మేము పెద్ద టమాటాలు అయితే ఏమనుకున్నాం, కాకపోతే ఇవి చిన్న టమాటాలు. టమాటాలు చాలా రకాలు ఉంటాయి కదా, ఇంకా ఇది పెద్ద సైజు అనేది తెచ్చినాం, కాకపోతే చిన్నగా అయినాయి. ఏంటో మన బ్యాడ్ లక్. ఆ రెండు మళ్ళలోనే టమాటాలు అయితే అయినాయి. ఇంకా ఇందులో అయితే ఇంకా ఇప్పుడిప్పుడే చిన్న చిన్న కాయలు అయితే అవుతున్నాయి. మనము ఎక్కువ రేటు విత్తనాలు తెస్తే మంచిగా అయితే లేవు. ఈ మిస్టేక్ అంటే మాదే తప్పు అనుకుంటున్నా. ఎందుకంటే ఎక్కువ రేటు అన్నీ మనం తెస్తాం కానీ అవి మంచిగా కావు. ఇంకా మీరు మీ మీరు కూడా చూసుకొని తక్కువ రేటు తెచ్చుకొని మంచిగా అల్లుకోండి. ఇవైతే ఎక్కువ రేటు ఫ్రెండ్స్, మాకు దగ్గర దగ్గర విత్తనాలకే పదివేలు అయినాయి. తెచ్చి నారు పోసినాం కదా ఇత్తులకే, అంటే నిరుపిత్తులకు దీంట్లో కలిసి పదివేలు అయినాయి. చాలా ఎక్కువ రేటు ఇవి తెచ్చినాం. ఇంకా తక్కువ కూడా ఉంటాయి, త్రీ ఫిఫ్టీ అట్లా ఉంటాయి. అంటే ఒకసారి మేము అట్లనే తెచ్చినాం త్రీ ఫిఫ్టీ, అవి మంచిగా అయినాయి. కాకపోతే ఇంకొంచెం మంచిగా తెద్దామని రేట్ అయితే ఎక్కువ తెస్తే మన పండు అనేది చిన్నగా అవుతున్నాయి. సో మీరు కూడా చూసుకొని తెచ్చుకోండి. అంటే తక్కువ ప్రైస్ ఉన్నదే తెచ్చుకొని వేసుకోండి, ఒకవేళ మీరు కూడా వేసుకోవాలనుకుంటే. మేమైతే తెలియక చేసినాం. అవి వాపసు ఇవ్వడానికి ట్రై చేస్తాం, తీసుకుంటే ఇస్తాం, లేదంటే ఇంకా మళ్ళీ అవే ఉన్నాయే పోస్తాం మళ్ళీ పెట్టేటప్పుడు. ఇంకా మళ్ళీ అయితే అవి తేమి ఇక. ఇంకా ఇక్కడ అమ్మవారి గుడి ఉంది కదా, ఇక్కడైతే పూల చెట్లు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, నేనే పెట్టాను. పొలం కాడ అమ్మవారు ఉంటుంది కదా, అమ్మవారి పక్కనే ఇంకా కనకాంబరాలు అయితే పెట్టాను. దీంట్లో కూడా పాపం నీళ్ళు లేవు, మంచిగా అవుతున్నాయి పువ్వులు అయితే. ఇంకా ఫస్ట్ ముందే అయితే అమ్మవారికి ఇంకా టమాటాలు అయితే పెట్టింది మమ్మీ. టమాటాలు అయినాయి చిన్నగా అయినా కానీ ఇంకా అమ్మవారికి అయితే పెట్టేసింది. ఫస్ట్ ఇట్లా అమ్మవారికి అయితే పెడుతుంది మా మమ్మీ. ఇగో ఈ మడ అయితే లాస్ట్కి వేస్తున్నాం. ఇందులో అయితే ఇంక ఇప్పుడిప్పుడే కాయలు అయితే పడుతున్నాయి. ఇది రెండో రోజు వేసినామా కాక మూడో రోజు వేసినాం ఇదైతే.
మొత్తం మా నారైతే రోజు కొంచెం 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 ఒక ఐదు రోజులు వేసినాం అనుకుంటా. ఇదైతే మూడో రోజు. ఇందులో అయితే ఇంకా టమాటాలు అయితే కాలేవు, అంటే పండ్లు కాలేవు. ఆ రెండు మల్లెలు అయినాయి కదా, ఇదైతే మూడో రోజు, మూడో మడి. ఇంకా అటు సైడ్ రెండు మళ్ళు, ఇంకా ఇది మూడో మడి అన్నమాట. ఇంట్లో పండు అయితే కాలేవు ఇంకా.